పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయము నాలుగో వచనము. భయపడకము, నువ్వు సిగ్గుపడనక్కర్లేదు, అవమానము తలచకము, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయ్యున్నాడు, పరిశుద్ధుడు, విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకి పేరు. నువ్వు సిగ్గుపడుతున్నావు, అవమానం పడుతున్నావు, ఎన్నో బాధలు అనుభవిస్తున్నావు, కష్టాలు అనుభవిస్తున్నావు. దేని గురించి? ఈరోజు ఒక మనిషి తన జీవితంలో దేన్ని కోల్పోతున్నాడంటే, క్రైస్తవుడు అంటే ఎంత ప్రమాదంగా ఉంటాడంటే, కింద కత్తులు పెట్టి పైన తాళ్ళేసి కట్టినప్పుడు కింద ఒకవేళ బ్యాలెన్స్ తప్పి కింద పడితే కాళ్ళన్నీ రక్తసిక్తమే కదా. అలాగా సమస్యలు, బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల మధ్య తన బాధంతా కూడా యేసయ్యకి చెప్పుకున్నప్పుడు ఆదరణ, సమాధానము, శాంతి దేవుడు కలిగించడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నాడు. నా వైపు తిరుగుతారేమో అని చూస్తాడు. దేవుడి దగ్గరికి రండి, ఆయన మీ దగ్గరికి వచ్చును. చూడండి, భయపడకము. ఫస్ట్ ఏమంటున్నాడు? భయపడకము అంటే వాడు భయపెడతాడు, వాడు భయపెడతాడు అని మనకి తెలిసినప్పుడు సిగ్గుపడల సిగ్గుపడేలాగా చేస్తాడు, అవమానం కలిగేలాగా చేస్తాడు. సృష్టించిన వాడు నీకు భర్త అయ్యున్నాడు. ఇదంతా చేయడానికి కారణం ఏంటంటే వాడు రాజ్యము పోతుంది అనే ఒక ఆవేదనతో వాడు చేస్తున్నాడు. చూడండి, సాతాను తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఇరవై ఆరు లేక కడతేరును. ఇరవై ఏడు మార్కు సువార్త మూడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము. ఒకడు బలవంతుడైన వానిని ఎదుట బంధించితేనే తప్ప ఆ బలవంతుని ఇంట్లో వాని సామగ్రిని దోచుకున్న నెరడు. బంధించిన వాని ఎడల వాని ఇల్లు దోచుకొన వచ్చును.
ఇప్పుడు బలవంతుణ్ణి బంధించాలంటే మనం ఏం చెయ్యాలి? వాడికన్నా బలంగా మనం తయారవ్వాలి. వాడికన్నా బలంగా తయారవ్వాలంటే శత్రు బలమంతటి మీద అధికారం నీకు ఇచ్చాను. ఇప్పుడు రాజ్యము, శక్తియు, బలము ఇప్పుడు క్రీస్తు ఆయను. ఉన్నదంతా ఆయన చెప్పేసుకున్నాడు. నేను సిలువెక్క నీకోసం రక్తం కార్చాను, కొట్టబడి, దున్నబడి, చీల్చబడి నీకోసం ఇంత నేను చేస్తే నా వైపు తిరుగుతావంటే, నువ్వు చిన్న గాలి వస్తే పొట్టులాగా ఎగిరిపోతా ఉంటే ఎలాగా బాధపడతాడు ఆయన. ఆయన ఏమంటాడు? ఆయనలో ఉన్న పరిశుద్ధాత్మని దుఃఖపరచొద్దు అని చెప్తున్నాడు. ఒక బలవంతుణ్ణి బంధించాలంటే మనం ఈరోజు మనం ఏం చెయ్యాలి? ప్రార్థన చెయ్యాలి. మీ హృదయంలో ఏముండాలి? వాక్యం ఉండాలి. వాక్యము ప్రార్థన, వాక్యము ప్రార్థనతో మీరు బలపడితే ఏం చేస్తాడంట? నిన్ను కనినవాడు నీకు భర్త అయి ఉన్నాడు. భార్యని ఎలా చూసుకోవాలో ఆయన తెలుసు. తన కుమారుల్ని ఎలా చూసుకోవాలో ఆయన తెలుసు. ఆయన అరిచేతుల్లో చిక్కున్నాడు. నువ్వు భయపడక్కర్లేదు, సిగ్గుపడక్కర్లేదు. పరిశుద్ధుడు, విమోచకుడు, సర్వలోకమునకు దేవుడు అని ఆయనకు పేరు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు ఎలా స్ట్రాంగ్గా తయారవుతావా అని చూస్తున్నాడు. శత్రు కన్నా ఎక్కువ స్ట్రాంగ్గా నువ్వు ఉండాలి. అంత స్ట్రాంగ్గా ఉన్నప్పుడు యేసు నామానికి విలువలు తెస్తావు. అది స్ట్రాంగ్ లేవనుకో, వాడి పార్టీలోకి జాయిన్ అయిపోతావు. వాడు ప్రతిసారి నిన్ను ఎంత కృంగదీసినా, ఎంత కృంగిపోయినా, ఎంత అవమానం పడినా, ఎన్ని శ్రమలు అనుభవించినా, ఎన్ని కష్టాలు అనుభవించినా, ఎన్ని బాధలు అనుభవించినా అది నీ మేలు కొరకే, నీ మంచి కొరకే. చూడండి, జయగీతం ఎత్తి ఆనంద ధ్వనులతో ఆయన్ని స్తుతించినప్పుడు యేసు క్రీస్తు నామానికి మహిమ కలిగేలాగా నువ్వు ఆయన దగ్గర నేర్చుకుంటున్నప్పుడు నా కాడి సులువైంది, నా కాడి సులువైంది. యవ్వన కాలముందు కాడి మోయట నరునికి ఎంతో మేలు. నా కాడి సులువైంది, నా భారము తేలికైంది. గుడారపు స్థలము విశాలపరుచుకో ఫస్ట్. నీ నివాస స్థలాలు తెరలు, తెరల్లో ఉంటావు, గుడారాల్లో ఉంటావా? నీ నివాస స్థలాలు స్థిరపరచుకో.
నీ గుడారపు స్థలము విశాలపరుచుకో, నీ సరిహద్దులు విశాలపరుచుకో, నీ ఊహలు మారాలి, నీ తలంపులు మారాలి, నీ యొక్క ఆలోచన విధానం మారాలి. రాజ్యము, శక్తియు, బలము ఇప్పుడు క్రీస్తు ఆయను. ఒక బలవంతుణ్ణి బంధించాలి. నీ శత్రు బలమంతటి మీద నీకు అధికారం ఇచ్చాను అని దేవుడు చెప్తున్నాడు. దేవుడి మాటకి మనం విలువిద్దాం, దేవుణ్ణి ప్రేమిద్దాం, దేవుని కృపను పొందుకుందాం, దేవుని దయను పొందుకుందాం. చూడండి, యెషయా గ్రంథము యాభై నాలుగు పది అదే అధ్యాయంలో చూస్తే, పర్వతాలు తొలగిపోయిన మెట్టులు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు, నా నిబంధన విషయమై తొలగిపోదు అని నీ యందు జాలి పడుచున్నాను. ఏం చేయను? నువ్వు స్ట్రాంగ్గా తయారవుతావని, బలవంతుణ్ణి బంధిస్తావని, శత్రువుని ఎదిరిస్తావని, శత్రు బలమంతటి మీద అధికారం నీకు ఇచ్చాను. అన్నీ ఇచ్చేసానే, నా దగ్గర ఉన్నదంతా కూడా నా కుమారుణ్ణే ఇచ్చేసానే, నా కుమారుణ్ణే ఇచ్చేసి ఇప్పుడు నేను నీకోసం చూస్తున్నాను. నువ్వు స్ట్రాంగ్ అవుతావని, నువ్వు ఎలా ఉంటావని, నువ్వు స్ట్రాంగ్ ఉంటావని. అవమానము, నింద, సిగ్గు ఇవన్నీ కూడా నీకు కలుగుతున్నా నేను ఎందుకు తట్టుకుంటున్నాను తెలుసా? కుమారుణ్ణి సిలువెక్కించినప్పుడే నేను తట్టుకున్నాను. నాకు బాగా దీర్ఘశాంతము, దయాళత్వము, నా గుణగుణాలన్నీ నీకు ఇచ్చేశాను. నీవు ఆ శాంతితో నువ్వు జయిస్తావని, విజయం సంపాదింతావని, ప్రేమను సంపాదింతావని. చూడండి, సైతాను దూతలు అడ్డగిస్తారు. సైతాను దూ దూతలు అడ్డగించే ఆటంకాలు కలగజేసి సైతాను బెదిరిస్తాడు, సైతాను మభ్య పెడతాడు. సైతాను ఎంత బెదిరిస్తాడో బలవంతుణ్ణి బంధించేలాగా నీ హృదయంలో వాక్యంతో నిండిపోవాలా. వాక్యంతోనే యేసయ్య చూడండి, ఏ ఒక భక్తుడు అపవాదిని ఎలా జయించాడో చెప్పలేదు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు నాలుగో అధ్యాయము మత్తయి సువార్త, లూకా సువార్త, ఏ అధ్యాయంలో చూసినా నాలుగో అధ్యాయాన్ని ప్రధానంగా దాన్ని ఎంచుకున్నాడు. ఎంచుకుని ఆ ఎలాగ అపవాదిని ఎదిరించాడో ఆ బైబిల్లోని లిఖితం చేసింది ఆయన గురించి. శత్రువుని ఎలా జయించాడో, శత్రువుని ఎలాగా తిప్పికొట్టాడో వాక్యంతోనే తిప్పికొట్టాడు. ఈ రాళ్ళుని రొట్టెలుగా చేసుకుని తినచ్చు కదా, దీక్ష భంగమైపోతుందని. దేవుడు ద ఎంతగా మనల్ని ప్రేమించాడంటే దీర్ఘశాంతంతో కనిపెట్టుకున్నాడు. శత్రు బలమంతటి మీద అధికారం ఇచ్చాడంటే మనం శత్రువు కన్నా బలంగా తయారవ్వాలని. శత్రువు యొక్క కుయుక్తులతోడు ముందుకు వెళ్తున్నాడు, కానీ మీరు నా శాంతిని పొందుకున్నారు, నా సమాధానాన్ని పొందుకున్నారు, నా కృపని పొందుకున్నారు, నా దయను పొందుకున్నారు. నా యొక్క గుణ గుణాలు మీకు రావాలి, వాటితో మీరు ఎదగాలి, దేవుని కృపను పొందుకోవాలి, దేవుని ప్రేమను పొందుకోవాలి, దేవుని దయను పొందుకోవాలని ఆశిస్తున్నాడు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుద్దాం. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపిదను, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుతాను, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను. ఎందుకంటే నువ్వు శత్రువు కన్నా బలంగా తయారవ్వాలి. స్టాండర్డ్ నీకు ఉండాలి, నీలాగా నీలాగా స్ట్రెంత్ నీలో ఉండాలి, నువ్వు స్ట్రాంగ్గా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నిమిషం మాత్రం నిన్ను విసర్జించి నీ గొప్ప వాత్సల్యముతో సమకూర్చిదనని చెప్పావు తండ్రి. అయ్యా మీకు స్తోత్రాలు. భయపడకనక్కర్లేదు, సిగ్గుపడనక్కర్లేదు, అవమానము తంజక్కర్లేదు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడని చెప్పి శత్రు బలమంతటి మీద అధికారం ఇచ్చావయ్యా. రాజ్యము శక్తి బలం ఇప్పుడు క్రీస్తు ఆయన అన్నావు తండ్రి. అయా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో. అపవాదిని ఎదిరించేటి వాడు మీ దగ్గర నుంచి పారిపోనాను. నువ్వు బలవంతుడిని బంధించే కృపనిచ్చావు తండ్రి. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.